కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో ప్రముఖ పారిశ్రామికవేత్త, క్లాస్ 1 కాంట్రాక్టర్ గణేసుల రాంబాబు నివాసంలో ఆదివారం గణేసుల రాంబాబు తల్లి శ్రీమతి రాజామణికి పాదపూజ నిర్వహించిన రాంబాబు కుటుంబ సభ్యులు. పాదపూజలో పాల్గొన్న గణేసుల రాంబాబు కుటుంబ సభ్యులు అయిన కుమారులు, కుమార్తెలు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు. అనంతరం గణేసుల రాంబాబు మాట్లాడుతూ ప్రతి తల్లిని భగవంతునితో పూజిస్తే దాని మించిన దైవం లేదు అని అన్నారు. గణేశుల మూలయ్య, రాజామణి దంపతులు తన తల్లిదండ్రులు కావడం పూర్వజన్మ సుకృతం. తాను పారిశ్రామిక రంగంలో ఎంత పై స్థానంలో ఉన్నాను అంటే అది తన తల్లిదండ్రుల ఆశీర్వాదమే. తల్లిదండ్రులను, గురువును గౌరవించిన వారు రాబోయే కాలంలో ఉన్నత స్థానాలను చేరుకుంటారని దానికి తానే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చని అన్నారు. గతంలో కుటుంబ సభ్యులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడ కెమెరా ఓ చిన్న. రెడీ, ఎలా చూడండి మేడం.
లైటింగ్.
Ready ready.
Yeah, smile, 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 yes. Okay అన్నయ్య.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.